టాలీవుడ్ పై తమిళ తంబీల కన్ను పడింది. ఈ సంక్రాంతికి వారసుడిగా వచ్చి సందడి చేశాడు దళపతి విజయ్. ధనుష్ సార్గా వచ్చి రీసెంట్ గా బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. వీరికంటే ముందు ఊపిరి చిత్రంతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇస్తూనే హిట్ ని కొట్టాడు కార్తీ. మరోసారి తెలుగులో నటించాలని ఉవ్విళ్లూరుతున్నాడట కార్తీ. అందుకోసం ఇప్పటికే చాలా కథలు విన్నాడని తెలుస్తోంది. వాటన్నింటిలో పరశురాం చెప్పిన కథ కార్తీకి పిచ్చి పిచ్చిగా నచ్చేసిందట. ఇంకేం వెంటనే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడని టాక్. ఈ సినిమాకి రెంచి రాజు అనే టైటిల్ ని కూడా ఫిక్స్ అయిపోయారట. ఈ టైటిల్ ని గమనిస్తే ఈ సినిమా మంచి మాస్ మసాలా దట్టించిన యాక్షన్ మూవీలా తోస్తోంది. పరశురాం కెరీర్ లో బ్లాక్ బస్టర్ మూవీ గీత గోవిందం. ఈ చిత్రంలో నటించిన హీరో విజయ్ దేవరకొండతో ప్రస్తుతం మరో చిత్రాన్ని కమిట్ అయ్యాడు పరశురాం. ఈ చిత్రం పూర్తి కాగానే కార్తీతో రెంచిరాజుని తెరకెక్కిస్తాడట. అయితే కార్తీకి తమిళనాట ఉన్న స్టార్డమ్ ని దృష్టిలో ఉంచుకుని రెంచిరాజుని బైలింగ్వల్ ప్రాజెక్టుగా ప్లాన్ చేస్తున్నారని ఇన్నర్ టాక్. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నారట నిర్మాతలు.